ఆరాధనకి పాత్రుడు ఇక్కడున్నాడు, మన ఆరాధన యోగ్యుడు ఇక్కడున్నాడని ఆరాధన జరిగే స్థలానికి అది నడిపించింది. It's his day star, morning star. Will you be his day star leading so many to Christ? అంటే అది పగటి వేళ ఉదయించే నక్షత్రం. ఆ వైజ్ మెన్, ఆ జ్ఞానులు ఎంతో రోజుల నుంచి నడిపింపబడ్డాడు. అది ఉదయ కాలంలో కూడా బాగా వెలిగింది. ఈరోజు మనము ఈ ఉదయకాలంలో మనం వెలుగుతున్నామా? సమాజంలో ఉదయకాలం నక్షత్రం అంటే ఏంటి? ఉదయకాలంలో నక్షత్రం కనిపించవు సామాన్యంగా. అది బాగా దిగి వచ్చి దారి చూపించింది. సో మనము మన లైఫ్ స్టైల్లో రోజు వెళ్ళే ప్రదేశంలో, మనం పనిచేసే ప్రదేశంలో, చదువుకునే ప్రదేశంలో, మనం ఉండే ప్రదేశంలో ఆయన కోసం వెలగాలండి. అందరము ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకొని మనం వాక్య భాగంలోకి వెళ్దాం. పరిశుద్ధ దేవ, మీకే వందనాలు, మీకే స్తుతి, మీకే స్తోత్రం. గడిచిన కాలమంతా ఎంతోమంది చనిపోయినారు నాయన. వారికంటే మేము ఏమాత్రం గొప్పవారు కాదు, గనులం కాదు, ఏ విషయంలో వాళ్ళకంటే గొప్పవారు కాదు నాయన. కేవలం మీ ఉచితమైన ప్రేమ, దయ, కృప, కనికరం వల్లే మేము సజీవ లెక్కలో ఉన్నాం నాయన. మీ సంకల్పాన్ని బట్టి, మీ వాక్యం వినడానికి మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకే వందనాలు నాయన. అలాగే మీ క్రిస్మస్ సీజన్లో మాతో మీరు మాట్లాడమని, మీరు కలిగి ఉన్న ప్రేమ మేము కలిగి ఉండేలాగా, మీరు ఎలాగైతే భూమి మీదకి వచ్చినారో బహుమానంగా, అలాగే మేము ఇతరులకి నైనా మీ ప్రేమను పంచిపెట్టేలాగా ఉండేలా సాయం చేయమని, వాక్యం విత్తబోచుండగా అపవాది ఎత్తుకుపోకుండా ఆ వాక్యం మా హృదయంలో భద్రపరచమని మీ రక్తంతో మిక్కిలి వినయంగా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు నామములో. మనందరం ఈ సంఘంలో ఖచ్చితంగా ఒక మీటర్ పెడతాం. డాక్టర్ అందరూ ఇక్కడ చూడాలి. డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళగానే పేషెంట్కి ప్రైమరీ వైటల్స్ చూస్తారు. వైటల్స్ అంటే బీపీ ఎలా ఉంది, షుగర్ ఎలా ఉంది, వాళ్ళకి గుండె ఎలా కొట్టుకుంటుంది, ఈసీజీ ఎలా, ఈ వైటల్స్ చెక్ చేస్తారనమాట. అలాగే చర్చి కాగానే మనం వైటల్స్ చెక్ చేస్తాం. మన వైటల్స్ ఏంటంటే, అంటే ముఖ్యమైన అంశాలు చెక్ చేస్తాం మనం. డాక్టర్కే అంత అవసరమైతే ఒక పాస్టర్కి వైటల్స్ చెక్ చేయడం చాలా అవసరం. మేము అది నమ్మి ఒక మీటర్ పెట్టాం, దాని పేరే BIBLE meter. సో BIBLE మీటర్ని మనము పెట్టాం. ఎందుకు? ఆ మండే నుంచి ఇక్కడ ఆదివారము మనం వెళ్తాం కదా, సోమవారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు మనము ఆ వైటల్స్ని మెయింటైన్ చేసుకుంటా, ఒక టెంపోలో మెయింటైన్ చేసుకుంటా ఉన్నప్పుడే దేవుని వాయిస్, దేవుని స్వరం మనం వినగలము. మన జీవితంలో ఏదైతే ఇబ్బంది, ఇరుకు, కష్టాలు, బాధలు, సాతానుగా పెట్టే ప్రతి ఒక్క శోధన నుంచి మనం అధిగమించి జయ జీవితం జీవించాలంటే ఈ BIBLE ప్రార్థన మనము చేశామా లేదా అని మనం ఆత్మ పరిశీలన చేసుకుందామన్న ఒకసారి ఒక నిమిషం. సోమవారం చదివాను లేదా, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం చదివామా లేదా, ప్రార్థన చేసామా లేదా, ఆయన నాతో మాట్లాడుతున్నాడా లేదా ఒకసారి పరీక్షించుకుందాం.
ఒకవేళ మనము చదవకపోయినట్లయితే ఈ రోజు నుంచి మొదలు పెడదాం. చదివి ఉంటే మరీ మంచిది. ఇంకా దేవుడు మనల్ని బహు బలంగా ముందుకు నడిపిస్తాడు. ఆమేన్. అలాగే క్రిస్మస్ సీజన్ అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చే మాట నక్షత్రం, స్టార్ పెట్టాలి. చిన్నప్పుడు నేను కూడా క్రిస్మస్ వచ్చిందంటే ఒక నెల ముందే మన ఇంట్లో స్టార్ పెట్టాలి, స్టార్ పెట్టాలి అని డాడీని చాలా ఇబ్బంది పెట్టేవాడిని. Star, star, stars. కానీ దాని మీనింగ్ తెలియదు, దాని క్యారెక్టర్స్ మన దగ్గర ఉన్నాయో లేదో కూడా ఎప్పుడు గ్రహింపులోకి రాదు. అలాగే చాలామంది ఈ రోజుల్లో ఇంకా ఉన్నారండి, అజ్ఞానంలో ఉన్నారు. నా జనులు జ్ఞానం లేక నశిస్తున్నారని దేవుడు వాక్యంలో ఎలాగైతే సెలవిస్తాడో, మనము జ్ఞానం కలిగిన వారిలాగా ఉండాలని, నశించిపోకుండా ఈ నశించిపోతున్న ఆత్మల్ని వెతికి రక్షించే బాధ్యత మనకిచ్చాడు. ముందు మనం నశించిపోకుండా ఉండాలంటే మనం జ్ఞానంలో ఉండాలి. సో ఈ తార ఏం చెప్తుంది, దేవుడు దాని ద్వారా ఏం సత్యాలు మనకి ఉంచాడు అనేది ఒకసారి చూద్దామండి. నక్షత్రం ఎన్నో ఉంటాయి, నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి. క్రీస్తు పుట్టినప్పుడు ఆయన కోసం ఒక నక్షత్రం ఉదయించింది. హల్లెలూయా. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్తారా? ఎంతో మంది ఈ లోకంలో నక్షత్రాలు వాళ్ళ పేరు మీద నక్షత్రాలు పెట్టుకుంటారు. ఒక స్టార్ ఉంది, ఆ స్టార్కి నా నేమ్ ఇచ్చుకుంటాం, అదో గొప్పతనంగా ఫీల్ అవుతాం. అర్థమవుతుందండి? ఈ లోకంలో స్టార్కి వాళ్ళ పేరు పెట్టుకోవడమే చాలా గొప్పతనంగా ఫీల్ అవుతున్న లోకం ఇది. అలాంటిది ఒక నక్షత్రం ఆయన కోసం పుట్టిన నక్షత్రం, ఆయన నక్షత్రం, అది ఆయన గొప్పతనం. ఈ భూమి ఆకాశం సృష్టించిన దేవుడు మొత్తం ఆయనదే, ఏది కూడా ప్రతిదీ ఆయనదే, అవునా కదండి? సో అంత గ్రేట్ గాడ్ మన కోసం పుట్టినప్పుడు, అయ్యా నీ కోసం నేను పుడతాను అని చెప్పి దారి చూపించడానికి పుట్టింది. ఒకసారి మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి, ఇది ఆయన నక్షత్రం చూచి ఆయనను పూజింతుమని చెప్పిరి. ఈ నక్షత్రము ఆయన కోసం పుట్టిన నక్షత్రం. His star in the east, ఆ తూర్పు దేశాన ఉదయించిన ఆయన నక్షత్రం. కొన్ని ఇంగ్లీష్లో చూసుకుంటే born for him it's his star. అది ఎలాంటి గుణాలు కలిగి ఉన్నదంటే it's rising, అది ఎప్పుడు పై పైకి లేచి ఎంతో ఉన్నత స్థితికి చేరుకోవాలి అని చూస్తుంది. It signalled his birth, అంటే ఆయన పుట్టుకని సూచిస్తుంది. ఈరోజు మనం ఏం సూచిస్తున్నాం? మనము మన జీవితం దేన్ని సూచిస్తుంది? మనము మన జీవితంలో ఆత్మీయంగా పై పైకి ఎదుగుతున్నామా లేదా?
అని మనం మనల్ని మనం పరీక్షించుకుందాం. మనము ఆత్మీయంగా పై పైకి ఎదుగుతున్నామా లేదా? మన జీవితము దేవుని క్రీస్తు వైపు మళ్ళిస్తుందా లేదా? సిగ్నల్ చేస్తుందా లేదా? మన లైఫ్ స్టైల్ ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తుందా లేదా? ఆయన సన్నిధికి నడిపిస్తుందా లేదా? సిగ్నల్డ్, ఆ సిగ్నల్స్ మన బాడీలోంచి మన ఆత్మ ఇతరులని నడిపిస్తుందా లేదా? It came up, అది పైకి వచ్చింది. It inspired wise man to Christ, అది ప్రేరేపించింది జ్ఞానం కలిగిన వాళ్ళని, జ్ఞానుల్ని. ముగ్గురు కాదు, జ్ఞానులు ముగ్గురు కాదు, magi, they are called magi, అంటే వారు జ్ఞానం కలిగిన వాళ్ళు అనేకులు. తీసుకొచ్చింది బంగారం, సాంబ్రాణి, బోళం. ఆయన పుట్టుక, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, ఇవి సూచిస్తాయి బంగారం, సాంబ్రాణి, బోళం. సో ఆయన్ని నడిపించారు. ఎంతమంది వాళ్ళు? చాలా మంది ఉన్నారు. ముగ్గురు అని ఎప్పుడు అనుకోవద్దు, వాళ్ళు ముగ్గురు కాదు, జ్ఞానులు ముగ్గురు కంటే ఎక్కువ ఉన్నారు. ఎంతమంది అనేది మనకు కరెక్ట్గా లేదు, కానీ ముగ్గురు అయితే కాదు, ఇంకా ఎక్కువ మంది. వాళ్ళు తెచ్చింది బంగారం, సాంబ్రాణి, బోళం. దాని ద్వారా యేసయ్య పుట్టుక, యేసయ్య పరిశుద్ధత, యేసయ్య పునరుద్ధానము ద్వారా మనము తెలుసుకుంటాం. So it signaled and alerted birth of Messiah, Saviour Jesus Christ. So మన ఆత్మలో ఈరోజు ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనము ఆయన వైపుగా మళ్లించే వాళ్ళగా ఉన్నామా లేదా? It signified kingship, king was born. అంటే ఆయన రాజులకు రాజు ఉదయించాడు అని ఆ రాజు వైపు అది సూచిస్తుంది. So it signified his worship. ఆయన ఆరాధనకి పాత్రుడు ఇక్కడున్నాడు, మన ఆరాధన యోగ్యుడు ఇక్కడున్నాడని ఆరాధన జరిగే స్థలానికి అది నడిపించింది. It's his day star, morning star. Will you be his day star leading so many to Christ? అంటే అది పగటి వేళ ఉదయించే నక్షత్రం. ఆ వైజ్ మెన్, ఆ జ్ఞానులు ఎంతో రోజుల నుంచి నడిపింపబడ్డాడు. అది ఉదయ కాలంలో కూడా బాగా వెలిగింది. ఈరోజు మనము ఈ ఉదయకాలంలో మనం వెలుగుతున్నామా? సమాజంలో ఉదయకాలం నక్షత్రం అంటే ఏంటి? ఉదయకాలంలో నక్షత్రం కనిపించవు సామాన్యంగా, అది బాగా దిగి వచ్చి దారి చూపించింది. సో మనము మన లైఫ్ స్టైల్లో రోజు వెళ్ళే ప్రదేశంలో, మనం పనిచేసే ప్రదేశంలో, చదువుకునే ప్రదేశంలో, మనం ఉండే ప్రదేశంలో ఆయన కోసం వెలగాలండి. మన వెలుగు వెలగాలి. ఈ లోకానికి వెలుగే ఉన్నామని ఎలాగైతే వాక్యం చెప్పిందో, మనం ఆయన కోసం సిగ్గుపడకుండా, భయపడకుండా ఆయన సత్య సువార్తని ప్రకటించే సాక్షుల్లాగా మనం ఉన్నామా అని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. ముఖ్యమైన 3 అంశాలు మీ ముందు పెట్టాలనుకుంటున్నానండి ఈ స్టార్ గురించి.
అది ఆయన కోసం పుట్టింది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈరోజు మనము ఆయన కోసం ఫిజికల్గా ఈ భూమి మీద పుట్టాలని కోరుకుంటున్నాడని. హల్లెలూయా. ఆ నక్షత్రము ఆ యూనివర్స్లో పుట్టింది. అంటే తెలుగులో ఏమంటారు, విశ్వంలో పుట్టింది. ఈరోజు మనల్ని మన హృదయాల్లో యేసయ్య పుట్టాలని కోరుకుంటున్నాడండి. హల్లెలూయా. అర్థమవుతుందండి అందరికీ? ఆయన కోసం ఆ నక్షత్రం పుట్టింది. నీ హృదయంలో యేసయ్య పుడితే నువ్వు ఆయన కోసం నూతనంగా జన్మించినట్టు. ఆయన కోసం మనం నూతనంగా జన్మించామా? అదే పాప స్థితిలో ఉన్నామా? మన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నామా? మళ్ళీ మనం పరీక్షించుకుందాం ఒకసారి. రెండవదిగా సబ్మిటెడ్ అండ్ ఒబైడ్. ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే తారలన్నీ పైన ఉంటాయి కదా, దాని పొజిషన్ ఎప్పుడు హై పొజిషన్లో ఉంటాయి. కానీ దేవుడు ఏం చెప్పాడు? నువ్వు కిందకి రావాలి, నువ్వు నా చిత్తానికి ఒబే అవ్వాలి, విధేయత చూపించాలి. అంటే ఓకే, ఎస్ బాస్, నేనుంది నీకోసం, పుట్టిందే నీకోసం, నేను వచ్చేస్తున్నాను కిందకి, నా చిత్తం కాదు నీ చిత్తమే జరుగును గాక అని కిందకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా ఈ స్టార్ ఎలాగైతే తన చిత్తాన్ని వదులుకొని దేవుని చిత్తానికి లోబడిందో, అలాగే ఇంకా కొంతమందిని చూద్దామా? మేరీ ఏం చెప్పింది? మేరీ దగ్గరికి దేవుని దూత వచ్చినప్పుడు నీ గర్భంలో యేసయ్య పుడతాడు అన్నప్పుడు, ఇది ఎలా సంభవిస్తుంది, నేను ఇంకా పురుషుని ఎరగని దాన్ని కదా అన్నప్పుడు, లేదు పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద కమ్ముకుంటాడు, అప్పుడు ఇది సంభవిస్తుంది అన్నారు. అప్పుడు ఏం చెప్తుంది మరియా? నీ చిత్తమే జరుగునుగాక. ఆ మాటలో చాలా పెయిన్ ఉంది. ఆ మాట మనము విన్నంత ఈజీ కదా చెప్పడం. ఎన్నో నిందలు, అవమానాలు, పెళ్ళి కాకముందే గర్భం అంటే ఏమనుకుంటారు, ఎన్నో విధాలుగా కష్టాలు అయినా కానీ నీ చిత్తమే జరుగునుగా అని తన చిత్తాన్ని దేవునికి వదిలేసినప్పుడే తను ఈ రోజుకి మరియా అనే పేరు చెప్పినప్పుడు కొనియాడబడుతుంది. అలాగే యోసేపు కూడా సైలెంట్గా సైడ్ అయిపోదాం అనుకున్నాడు. అవునండి, మరియా గర్భం దాల్చిందని తెలిసినప్పుడు ఆమెని అవమానపరచకుండా సైలెంట్గా వదిలేద్దాము అనుకున్నప్పుడు, అలా అనుకుంటాడో లేదో వెంటనే వాక్యాలు చూపించడానికి టైం లేదు, కానీ మనం ఒకసారి మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ అధ్యాయం చూసినప్పుడు ఇవన్నీ కనిపిస్తాయి. సో అలా అనుకుంటాడో లేదో వెంటనే దేవుని దూత యోసేపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది, ఆమెని విడనాడద్దు అంటాడు. ఆ దూత ఎప్పుడైతే చెప్పిద్దో వెంటనే యోసేపు ఆయన మళ్ళీ ఓబే అవుతాడు, ఆయన చిత్తాన్ని వదిలేస్తాడు. దేవుడా నీ చిత్తమే జరుగుగాక అని ఆయన మళ్ళీ వచ్చి మేరీని తోడుగా ఉండి యేసయ్య జన్మించే వరకు దగ్గరుండి అన్ని ఎక్కడ ఎన్ని కష్టాలు పడ్డా, ఎవరు ఎన్ని మాటలన్నా దేవుని మాటకి విధేయత చూపించి యోసేపు మరియకి తోడుగా ఉంటాడండి. హల్లెలూయా. సో ఇలాగా మనం కూడా చేసినప్పుడే ఈ లోకాన్ని మనము వెలుగై ఉంటాము, తార కలిగిన గుణాన్ని మనం కూడా కలిగి ఉంటామండి. హల్లెలూయా. ఒకసారి మనము ఒకసారి తార ఏం చేసిందో చూద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో, star they had seen in the east went on before them, అంటే వారికి ముందుగా వెళ్ళింది. Until it came to rest over the place where the child was. అంటే రెస్ట్ తీసుకోలేదు. ఎప్పుడు దాకా? మనము ఏసే మార్గాన్ని పట్టుకున్నాం అనుకోండి, ఏసే మార్గంలో నడవాలని డిసైడ్ అయ్యాం. అయ్యా నువ్వు నా కోసం పుట్టావు, నా కోసం మరణించావు, నా పాపాల కోసం చనిపోయావు అయ్యా అని ఎమోషనల్ అయిపోతాం. ఎమోషన్స్తో మనకి సంబంధం ఉండకూడదు ఎప్పుడు. ఎమోషనల్గా మనం చేసినప్పుడు మనము అల్టిమేట్ గోల్ని రీచ్ అవ్వలేం. ఒక డెడికేషన్తో, అయ్యా నువ్వు నా కోసం చనిపోయావు, నా చివరి ఊపిరి శ్వాస వరకు నేను రెస్ట్ తీసుకోను. ఎందుకు? మనము ఒక రేస్లో ఉన్నాము. రేస్ ఫినిషింగ్ లైన్ వరకు మనము పరుగు తీయాలని అపోస్తలుడైన పౌలు ఎప్పుడు చెప్తా ఉంటాడు. అలాగే ఈ తార ఏం చేసింది? రెస్ట్ తీసుకోలేదు. ఎప్పుడు దాకా? Until it came to rest over the place where the child was. అది ఎక్కడ దాకైతే రావాలో వాళ్ళందరినీ నడిపించే వరకు, ఆ శిశువు ఉన్న ప్రదేశం వరకు దాని టాస్క్ అది. ఆ టాస్క్ అయిపోయే వరకు అది రెస్ట్ తీసుకోలేదు. పక్కన చెప్పండి, టాస్క్ అయిపోయే వరకు రెస్ట్ తీసుకోవద్దు. ఏంటి నీ టాస్క్? ఈ లోకంలో మన శ్వాస విడిచేంత వరకు యేసయ్య విశ్వాసాన్ని నువ్వు కోల్పోవద్దు. అనేక ముందు సాక్షిగా నిలబడటానికి నువ్వు సిగ్గుపడద్దు. తర్వాత ఈ 3 పాయింట్లు చెప్పండి. ఆయన కోసం నీవు జన్మించావా? ఆయన కోసం, పక్కన చెప్పండి, ఆయన కోసం నీవు తిరిగి జన్మించావా? నీ చిత్తానుసారంగా బ్రతుకుతున్నావా లేదా ఆయన చిత్తానుసారంగా బ్రతుకుతున్నావా? చెప్పండి, ఆయన చిత్తానుసారంగా బ్రతుకుతున్నావా? నీవు అనేక మందిని ఆయన సన్నిధికి నడిపిస్తున్నావా ఒక తారలాగా? ఈ గుణాలు, తార కలిగిన గుణాలు మన జీవితంలో ఉన్నప్పుడు మనము మన ఇంట్లో స్టార్ లేకపోయినా మనమే స్టార్ లాగా ఉంటాం. మనల్ని చూసి చాలా మంది ఏమనుకుంటారు? అనేకులు వీళ్ళు ప్రత్యేకత కలిగిన వాళ్ళు, ఈయన కలిగి ఉన్న గుణం నేను కూడా కలిగి ఉండాలి, ఈయన కలిగి ఉన్న దేవుడు నేను కూడా కలిగి ఉండాలి అని కోరుకుంటారు. అప్పుడు అసలైన ఆరాధన అన్యుల మధ్యలో కూడా మొదలవుతుందండి. హల్లెలూయా. నశించిపోతున్న వారిని వెదికి రక్షించడానికి దేవుడు ఎలాగైతే వచ్చాడో అలాగే మనం కూడా ఆ బాధ్యత తీసుకొని, స్టార్ ఎలాగైతే ఆ బాధ్యత తీసుకొని నడిపించి వర్షిప్ చేసేలాగా వాళ్ళందరూ నడిపించిందో మనం కూడా ఈ లోకాన్ని అలా ఉండాలి. వర్షిప్ చేయడానికి చాలా మంది వచ్చారు కదా. ఎవరు? వైస్ మెన్ అంటే జ్ఞానులు వచ్చారు, గొల్లలు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. ఎవరిని చూశారు? అక్కడ యోసేపుని చూశారు, మరియమ్మని చూశారు, బాలుడైన యేసుని కూడా చూశారు. కానీ ఎవరిని ఆరాధించారండి?
బాలుడైన యేసుని ఆరాధించారు. ఎందుకు? వాళ్ళు ఎరిగారు, వాక్యం చెప్పింది సత్యమని నమ్మి ఈ బాలుడైన యేసే మనల్ని రక్షించగలిగిన సమర్థుడు, రేపొద్దున ఈయన రక్తం ద్వారా మనకి విమోచన కలుగుతుందని గ్రహించారు. మరియమ్మ దేవుడు కాదు అనేది నా ఉద్దేశం. అక్కడ BIBLE చెప్పిన సత్యం మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా తప్పుదోవ పట్టకూడదు మనం. వాక్యం సత్యం, దీనిలో సున్నైనా పుల్లైనా కొట్టివేయబడదు. వాళ్ళు ఆ ప్రదేశానికి వచ్చినా కూడా మరియమ్మని ఆరాధించారని వాక్యంలో ఎక్కడా లేదు. దయచేసి అర్థం చేసుకోండి, అది నా ఆవేదన. సో మరియమ్మని చూశారు, యోసేపుని చూశారు, బాలుడైన యేసుని చూశారు. ఎవరన్నా బాలుడైన యేసుని మామూలుగా చిన్నపిల్లలు అనుకుంటే వాళ్ళని మొక్కుతారా? సాష్టాంగపడి మొక్కి వాళ్ళని పూజించి కానుకలు అర్పిస్తారా? నువ్వు రాజు అని ఆరాధిస్తారా? మన యేసుకే అది ఆరాధన అర్హుడండి. అది వాళ్ళు గుర్తించారు. ఈ రోజు కూడా వాళ్ళ గురించి చెప్పుకున్నాం. మనం కూడా గుర్తిస్తే మన గురించి తరతరాలు చెప్పుకుంటారు. దేవుని మహిమార్థంగా మన జీవితాలు మారుతాయి. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. సో మనం కూడా ముందుగా నడిచి అనేకులు నడిపించే తారలాగా ఉండాలని కోరుతున్నానండి. అలాగే మనం ఈ సంఘం కన్ఫెషన్, నోటిలో జీవమరణాలు మన నాలుక వశమని వాక్యంలో చెప్పబడిన విధానంగా కొన్ని వచనాలు పలుకుదాం. ఇలాగే మనము వారమంతా వెలిచుండగా వాక్యం పలుకుతూ మన జయ జీవితం జీవించాలని కోరుతున్నానండి. కొన్ని ఉదాహరణకి మనం పలుకుదాం. బలహీన పరిస్థితిలో దేవుడు ఏం పలకాలని కోరుతున్నాడో ఒకసారి చూద్దాం. బలహీనుడు నేను బలవంతుడు అని పలకవలెను. మనం అనారోగ్యంలో ఉన్నప్పుడు ఈ వచనం పలకాలండి. ఆయన పొందిన గాయముల చేత నేను స్వస్థత పొంది ఉన్నాను. మనము మన పొజిషన్లో చిన్నగా ఉన్నప్పుడు, మనం చదువులో కానీ ఉద్యోగంలో కానీ చిన్నగా ఉన్నప్పుడు ఈ వచనం పలకాలండి. యెహోవా నన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు. నేను పైవాడిగా ఉంటాను కానీ క్రిందివాడిగా ఉండను. ఇప్పుడు మనము అప్పు తీసుకున్నప్పటికీ కూడా రానున్న కాలంలో మనం అప్పు ఇచ్చేవారిలాగా దేవుడు చేస్తాడండి. ఈ వాక్యం పలుకుదాం. నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు. మన ఐశ్వర్య, మన ఉన్న ప్రతి ఒక్క అవసరాలు దేని ద్వారా తీర్చబడతాయండి? కాగా దేవుడు తన ఐశ్వర్యం చెప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడను. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్న కంటే గొప్పవాడండి. ఒకసారి చదువుదాం. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు వానిని జయించి ఉన్నారు. సో అపవాది ఒక త్రోసివేయబడ్డ అధికారం లేనివాడు. వాడు ఒకప్పుడు లోకనాథుడే, లోక అధిపతి అని కూడా రాసి ఉంది BIBLE లో. కానీ వాడి అధికారము సిలువ మీద మరణంతో త్రోసివేయబడింది. హల్లెలూయా. ఆయన మరణాన్ని జయించాడు, సాతాన్ని జయించాడు. వాడు ఒక త్రోసివేయబడ్డ అధికారి, అధికారి కాదు, త్రోసివేయబడ్డ అధికారి.
సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఎలక్షన్స్ జరిగినాయి అనుకుందాం. ఒక నియమిస్తారు ఒకరిని, అంటే పీపుల్స్ రిప్రజెంటేటివ్ ఒకళ్ళు అవుతారు, విన్ అవుతారు, విజేతగా నిలబడతారు. ఆ జ్ఞానం మనకి లేదనుకోండి, ఆఫీసర్స్ కూడా లేదనుకోండి, ఆ సెల్యూట్ చేసే వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకే సెల్యూట్ చేస్తా ఉన్నారు అనుకోండి, ఏం జరిగిద్ది? వాళ్ళు సెల్యూట్ చేయించుకుంటారు. ఈ లోకంలో అధికారం లేకపోయినా అధికారం ఉన్నట్టు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా చేస్తున్నారు. వాళ్ళని కనుక్కొని వాళ్ళని మళ్ళీ జైలుకి పంపించడం కూడా జరిగింది. ఉదాహరణకు చెప్తున్నాను మీకు, ఈ లోకంలో మన కళ్ళకు కనపడే వాళ్ళే ఇంత మోసం చేయాలని చూస్తా ఉన్నారు ప్రజల్ని. అంటే అధికారం లేనప్పటికీ ఫాల్స్ పవర్ని యూజ్ చేసి దాన్ని తప్పుదోవ పట్టించడానికి, వాళ్ళకి స్వప్రయోజనాలు కలిగించుకోవడానికి, లంచాలతో బాగుపడటానికి, అన్యాయం చేయడానికి వాళ్ళ ఫాల్స్ పవర్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు ఇల్లీగల్గా. అలాంటి వాళ్ళు జైలుకి వెళ్తారు తర్వాత, అది వేరే విషయం. ఇక్కడ ఈ సాతాను మన కంటికి కనిపించడు. మన యేసయ్య గెలిచాడు, జయం పొందాడు. ఆ శిలువ మీద ఆయన మరణంతో సాతాన్ని జయించాడని మనకి తెలియకపోతే ఒక బిలీవర్ ఆఫ్ గాడ్గా, యాజ్ ఎ చైల్డ్ ఆఫ్ గాడ్గా, దేవుని బిడ్డ విశ్వాసిగా మనకి ఆ గ్రహింపులో రానంత కాలము వాడికి సెల్యూట్ చేస్తూనే ఉంటాం, ఎస్ బాస్. సాతాన్ గడికి సెల్యూట్ చేస్తూనే ఉంటాం, ఎస్ బాస్, నేను బాలేనోడిని, బలహీన, ఎస్ బాస్, అవును అంటూ ఉంటాం. వాడికి మనం ఎస్ బాస్ అనకపోయినా మన అనారోగ్యంలో ఉన్నప్పుడు నా బతికింతే, నేను మారను, నా జీవితం ఇంతే, నాకు ఇంకా ఏ హోప్ లేదు, అందరూ అంటున్నారు, ఎస్ బాస్. మనం ఎస్ బాస్ అంటానే ఉంటాం. ఎవరికి? ఆ సాతాను గడికి, త్రోసివేయబడ్డ అధికారం కలిగిన వాడికి. అధికారం లేనివాడు, త్రోసివేయబడ్డవాడు. సిలువ మీద ఆయన మరణం పొందినప్పుడు యేసయ్య వాడి అధికారం త్రోసివేయబడ్డాడు. వాడికి ఒక టైం రాబోతుంది, వాడికి నరకానికి సిద్ధం చేసి పెట్టాడు. అంతవరకు ఈ లోకాన్ని అంధత్వంలోకి నడిపిస్తా ఉన్నాడు. ఆ అంధత్వం పోవాలంటే ఈ వాక్యం మనం ఎక్కువ చదవాలండి. అందుకే ఈ వాక్యం BIBLE మీటర్ మనం పెట్టి ఎందుకు పెడుతున్నామంటే, రోజు మీరు దినదిన అభివృద్ధి చెంది వాక్యం అనే ఖడ్గంతో అపవాదిని మీరు జయిస్తూ వాడికి ఎస్ బాస్ కాదు, నువ్వు నా కాళ్ళ కింద ఉండాలి, నువ్వు నా కాళ్ళ కిందకి రా, నువ్వు యేసునామంలో వెళ్ళిపో అని మనం ప్రతి ఒక్క ఏరియాలో వాణ్ణి జయించి ఓడించి మనము జయ జీవితం జీవించాలండి. సో దేవునికి లోబడి ఉండి చివరిగా మనము అపవాదిని ఎలా జయించాలో ఒకసారి చూద్దామండి. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి. ఇప్పుడు దాకా నేనేం చెప్పానండి? అపవాదిని ఎదిరించాలి. మీరు అధికారం కలిగిన వాళ్ళు, మీలో దేవుడున్నాడు, మీరు లోకంని జయించి ఉన్నారు, మీలో యేసయ్య ఉన్నాడని గ్రహింపులోకి వస్తే అప్పుడు వాడు భయపడి పారిపోతాడు. అప్పుడు నీకు అధికారం లేదు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నా జీవితం నుంచి వెళ్ళిపో, అప్పులుగా ఉన్న సాతాన వెళ్ళిపో, అశాంతి తెచ్చిన సాతాన వెళ్ళిపో, తెలివి లేకుండా చేస్తున్న సాతాన వెళ్ళిపో. అలా మనం ప్రతి ఒక్క అంశంలో దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించి అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. విన్న వాక్యం దేవుని రక్తంలో భద్రపరిచి మనకు నూరంతగా ప్రతిఫలం దయచేయను గాక. ఆమేన్.